పదహారు కోట్ల నుంచి కోటి రూపాయలకి యువీ పతనం. డాషింగ్ బ్యాట్స్మెన్గా భారత్కు ఎన్నో చిరస్మరణీయమైన విజయాలు అందించిన Yuvraj Singh పరిస్థితి ఇప్పుడు దారుణంగా తయారైంది. అటు టీమిండియాలో రాలేక, క్రికెట్ను వీడలేక గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నాడు. ఐపీఎల్లోనూ కోట్లు పెట్టుకుని కొనుక్కున్న జట్లకు సరైన న్యాయం చేయలేకపోతున్నాడు. దీంతో అతడి ధర ఏటా దిగజారిపోతుంది. ఓ టైంలో పదహారు కోట్లకు అమ్ముడుపోయి అందరినీ ఆశ్చర్యపరిచిన యువీకి మంగళవారం జరిగిన వేలంలో అవమానకర పరిస్థితి ఎదురైంది. జైపూర్ వేదికగా జరుగుతున్న ఐపీఎల్ వేలం తొలి రౌండ్లో యువరాజ్ను కొనుగోలు చేసేందుకు ఫ్రాంచైజీలు ఆసక్తి చూపలేదు. కానీ రెండవ రౌండ్లో ముంబై ఇండియన్స్ జట్టు కోటి రూపాయలకు యువరాజ్ సింగ్ను తమ జట్టులోకి తీసుకుంది. ఒకప్పుడు ఐపీఎల్ వేలంలో యువరాజ్ కోసం ఫ్రాంచైజీలు పోటీ పడేవారు. రెండు వేల పదకొండులో పూణే జట్టు వన్ పాయింట్ ఎయిట్ మిలియన్ డాలర్లు అంటే పన్నెండు పాయింట్ ఏడు ఎనిమిది కోట్లకి యువరాజ్ని కొనుగోలు చేసింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆర్సీబీ పద్నాలుగు కోట్లకి, రెండు వేల పదిహేనులో ఢిల్లీ డేర్డెవిల్స్ ఏకంగా పదహారు కోట్లకు యువీని దక్కించుకున్నాయి. అయితే కొనుగోలు చేసిన ధరకు యువీ సరైన న్యాయం చేయడం లేదని భావించిన ఆయా జట్లు తర్వాత ఏడాది అతనిని వదిలించుకున్నాయి. రెండు వేల పదహారులో సన్ రైజర్స్ ఏడు కోట్లు పెట్టి యువీని కొనుగోలు చేయగా, రెండు వేల పద్దెనిమిదిలో పంజాబ్ రెండు కోట్ల బేస్ ధరకి యువీని దక్కించుకుంది. కొంతకాలంగా యువీ ఏ ఫార్మాట్లోనూ రాణించకపోవడం, ముఖ్యంగా టీమిండియాలో చోటు దక్కించుకోకపోవడం తదితర కారణాలతో రెండు వేల పంతొమ్మిది వేలంలో యువీ తొలి రౌండ్లో ఆన్ సోల్డ్గా మిగిలిపోయాడు. రెండవ రౌండ్లో ముంబై ఇండియన్స్ జట్టు కోటి రూపాయలకు కొనుగోలు చేయడంతో ఊపిరి పీల్చుకున్నాడు. ముంబై ఇండియన్స్ నిర్ణయంపై యువీ ఫ్యాన్స్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. నమ్మకంతో తనను కొనుగోలు చేసిన ముంబై ఇండియన్స్కు యువీ న్యాయం చేస్తాడో లేదో చూడాలంటే మరో నాలుగు నెలలు వేచి చూడాల్సిందే. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.